ఈ వీడియోలో మనము I అక్షరం గురించి, వాళ్ళ స్వభావం, వాళ్ళ జీవితం ఎలా ఉంటుందో తెలుసుకుందాం. ఈ అక్షరం వచ్చి ఇంగ్లీష్ ఆల్ఫాబెటికల్లో 9వ అక్షరం. మానవుడిలో ఉన్న పరబ్రహ్మ స్వరూపమే ఈ అక్షరం. ఈ అక్షరంతో పేరు ప్రారంభమైతే అకస్మాత్తుగా పేరు ప్రఖ్యాతులు అయితే వస్తుంది. భావ ప్రకటన, మంచి సృజనాత్మక శక్తి, తొందరగా పని చేయగల సామర్థ్యం ఉంటుంది. ఈ అక్షరం పేరు చివరన వస్తే ఆ వ్యక్తులు ధన వ్యామోహం కలగవారై ఉంటారు. పేరులో ఈ అక్షరం కలవారు ఆకర్షణీయంగా ఉంటారు. అత్యవసర సమయాల్లో ఇతరులకి సహాయం చేసే గుణం వీళ్ళకి ఉంటుంది. మంచి కార్యాన్ని నిబద్ధతతో చేస్తారు. ఏ కార్యాన్నైనా ఇతరుల ఆధీనంలో ఉంచగలిగే శక్తి, కేపబిలిటీ అయితే వీళ్ళకి ఉంటుంది. దృఢ సంకల్పం కలిగి ఉంటారు. ఆత్మవిశ్వాసం కలిగి ఏ పనినైనా పూర్తి చేయగలము అనే నమ్మకం, భావం కలిగి ప్రయత్నాన్ని ముందుకు కొనసాగిస్తారు. స్థిరంగా నిల్చుని పైకి చూస్తున్నట్లు ఉండటం వల్ల విశాల హృదయం కలిగి సమాజంలో మంచి పేరు ప్రఖ్యాతులు పొందుతారు. వీరు కళాత్మక హృదయం కలిగి ఉంటారు. మంచి అభిరుచులు కలిగి ఉంటారు. వీరు అన్నిటినీ సమతుల్యంగా చూసుకునే వాళ్ళై ఉంటారు. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.